Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీనగర్ చుట్టుపక్కల ఉండే పాస్టర్ ఫెలోషిప్లు, క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు చింతల్కుంటలోని పల్లవి గార్డెన్ నుండి పెద్ద అంబర్పేటలోని వర్డ్ అండ్ డీడ్ స్కూల్ వరకు రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది యువతి యువకులు, క్రీస్తు విశ్వాసులు, పాస్టర్లు పాల్గొని యేసుక్రీస్తును ఆరాధిస్తూ పాటలు పాడుతూ పరిగెత్తారు. ఈ సందర్భంగా ఎల్బీనగర్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ ఎంఎస్ దయానంద్ మాట్లాడుతూ, ఈ రోజు రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఎంతో ఉత్తేజభరితంగా జరిగిందని, ఈ కార్యక్రమం క్రైస్తవుల మధ్య ఐక్యతను చాటిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఆయన తెలిపారు. ఈస్టర్ సందర్భంగా ఆదివారం ఉదయం ఐదు గంటలకు ఫతుల్లాగూడలోని క్రైస్తవుల సమాధుల తోటలో క్రీస్తు పునరుద్ధరణ ఐక్య ఆరాధన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎల్బీనగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి హాజరవుతున్నారని, కావున పెద్ద సంఖ్యలో క్రీస్తు విశ్వాసులు పాల్గొనాలని కోరారు.
అందరికీ వందనాలు. Happy happy Easter. Jesus is risen. యేసు మృతిని గెలిచి లేచి ఉన్నారు. హల్లెలూయా.
ప్రభును రక్షకుడు యేసుక్రీస్తు నామమున వందనాలు.
Three last song. And tiffin చేసి వెళ్ళిపోవాలి అందరూ.
మరొక సంవత్సరం ఈ రీతిగా రన్ ఫర్ చేయడానికి దేవుడు అవకాశం చాలు.
క్లీన్ చేయగలిగిన వాళ్ళు క్లీన్ చేయండి కొంచెం. తీసుకెళ్లే వారు మీతో తీసుకెళ్ళిపోండి మీరు పడేసి. Thank you.
ఎల్బీనగర్ చుట్టుపక్కల ప్రాంతంలో అన్ని ఫెలోషిప్లు అందరూ కలిసి ఈ దినము రన్ ఫర్ జీసస్ ఘనంగా జరిగించినందుకు, యవనస్తులు ఎక్కువగా పాల్గొని ప్రభునామాన్ని మహిమపరిచినందుకు, రాబో దినాలు ఎందుకంటే యవనస్తులు ఐక్యత కలిగి ప్రతి కార్యక్రమంలో ముందుండడమే కాకుండా ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు దయచేసి యవనస్తులందరూ కూడా అలా ఆడినప్పుడు కూడా సహకరించాలని, ఈ దినాన మరి వాటర్ సహకరించిన వారిని బట్టి, టిఫిన్ సహకరించిన వారిని బట్టి, ఫ్రూట్ సహకరించిన వారిని బట్టి అందరికీ ప్రభుపేట వందనాలు చెల్లిస్తున్నాము. ఈ రన్ ఫర్ జీసస్ ప్రతి సంవత్సరం ఏ రీతిగానే చేస్తున్నాము ఈ ఈస్ట్ హైదరాబాద్లో. రాబో దినాలుగా గొప్పగా చేయాలని మేము కోరుకుంటున్నాం. సహకరించిన ఒక్కొక్కరిని కూడా మేము వందనాలు చెల్లిస్తున్నాం. ఈసారి ఎక్కువగా గత సంవత్సరము పోలీసు వారు ఒక జీప్ పంపించారు, ఈసారి నాలుగు జీపులు వచ్చారు. జనాలు చాలా మంది వచ్చారు కాబట్టి అనేక మంది పోలీసు వారు మాకు సహకరించారు. వారిని బట్టి దేవునికి వందనాలు. మరొకసారి మీడియా ముందు మాట్లాడడానికి అవకాశం దేవునికి మహిమ కలుగును గాక.
అందరూ కూడా టిఫిన్ చేసి వెళ్ళండి దయచేసి. పులిహోర please don't waste it.
దేవుడు ఆశీర్వదించి టీవీ ద్వారా ఇంకా సువార్త ప్రకటింపవడానికి దేవుడు కృప చూపుతాను తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను.
One two three start.
Run for